బిడ్డలరా, సాధ్యమైనంత వరకు ఎదుటివాడికి మేలే చేయి. ఒకవేళ మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయకు. నీకెవరైనా కీడు చేయ తలపెడుతున్నారా? అస్సలు ఒక్క నిమిషం కూడా ఆలోచించి భయపడకు. అపవాది తలచిన కీడులన్నిటినీ దేవుడు మేలుగా మారుస్తాడు. వాడు తవ్వుకున్న గోతిలో వాడే పడేటట్లుగా చేస్తాడు. నువ్వు ఎవరికి కుట్రలు చేయి. నీకెవరైనా కుట్రలు చేశారా? టెన్షన్ పడొద్దు. వాళ్ళు కుట్రలు. నీ జీవితంలో నీకు ఎవరైనా అపకారం చేశారా? చేశారు, నిజమే. వాడికి ఎలా అపకారం చేద్దాం అని ఆలోచిస్తున్నావు ఎప్పుడైనా? నీకెవరైనా అపకారం చేశారా? అపకారం చేసిన వ్యక్తిని గూర్చి మనసులో పగబెట్టుకొని వేదంతో ఉంటున్నావా? ఈరోజు ప్రభు అంటున్నాడు, ఎవడైతే నీకు అపకారం చేశాడో ఆ అపకారం చేసిన వాడికి ఉపకారం చేసి నీ ఉపకార బుద్ధి నువ్వు చాటి చెప్తే, ఈ మంచి పని కొరకు నువ్వు ముందడుగు వేస్తే, నీ ప్రక్కన దేవుడు నిలవబడి నలుదిక్కుల దేవుడు నీకు నెమ్మది ఇవ్వటం ప్రారంభిస్తాడు.